హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా స్పెషల్ విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మనందరి లోపల దాగి ఉన్న ఒక అద్భుతమైన శక్తి. ఆ శక్తిని బయటకు ఎలా తీసుకురావాలో, మన జీవితాన్ని ఎలా మార్చుకోవాలో చూద్దామా? కొన్నిసార్లు ఈ పెద్ద ప్రపంచంలో మనల్ని మనం చూసుకుంటే, అబ్బా నేను చాలా చిన్నదాన్ని, నా వల్ల ఏమవుతుందిలే అనిపిస్తుంది కదూ. మీరేం కంగారు పడకండి, మనలో చాలామందికి అప్పుడప్పుడు ఇలాగే అనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు రవి అనే అబ్బాయి ఉన్నాడనుకుందాం. మనలో చాలామందిలాగే తను కూడా నేను చాలా సాధారణమైనవాణ్ణి, నాకేమీ పెద్ద టాలెంట్ లేదు, బహుశా పెద్ద పెద్ద కలలు కనడం నాలాంటి వాళ్లకోసం కాదు అని అనుకుంటూ ఉంటాడు. ఇది ఎలా ఉంటుందంటే, మనం ఒక రద్దీ బస్సులో ఎక్కినప్పుడు మన ప్రమేయం లేకుండానే బస్సు ఎక్కడికో వెళ్ళిపోతుంది కదా, అలా అన్నమాట. సరే, ఇక్కడొక చిన్న విషయం గమనిద్దాం. మనల్ని మనం చూసుకోవడానికి రెండు దారులున్నాయి. ఒకటి పాత ఆలోచన, అంటే నేను బలహీనుడిని, నా లైఫ్ని ఎవరో కంట్రోల్ చేస్తున్నారు అని అనుకోవడం. కాని ఇంకొక దారి ఉంది, అదే కొత్త ఆలోచన. దీని ప్రకారం నాలో అనంతమైన శక్తి ఉంది, నా జీవితానికి నేనే డైరెక్టర్ని అని బలంగా నమ్మడం. ఇప్పుడు నేనొక సీక్రెట్ చెప్పనా? వినండి. మీరు సాధారణ వ్యక్తులు కాదు. ఈ విశాలమైన విశ్వాన్ని, ఆ సూర్యుడ్ని, ఆ నక్షత్రాలను, వీటన్నింటినీ నడిపిస్తున్న అదే అద్భుతమైన శక్తి మనందరి లోపల కూడా ఉంది. ఒక్క క్షణం ఈ మాటను మీ మనసులోకి ప్రశాంతంగా వెళ్ళనివ్వండి. అయితే మాటలు సరిపోవు కదా. ఇప్పుడు మనం నిజంగా ఇలాంటి శక్తిని వాడిన వాళ్ల గురించి చూద్దాం. వాళ్ళు మనలాంటి సాధారణ మనుషులే, కాని వాళ్ల లోపలి శక్తిని నమ్మి అసాధారణమైన విజయాలు సాధించారు. Let's get inspired. మన ఫస్ట్ హీరో ఎవరో తెలుసా? మనందరికీ ఎంతో ఇష్టమైన మనందరి హీరో డాక్టర్ APJ Abdul Kalam గారు. ఆయనను మనం ప్రేమగా పీపుల్స్ ప్రెసిడెంట్ అని పిలుచుకుంటాం కదా. ఆయన కథ వెనుక ఉన్న అసలైన శక్తి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఊహించుకోండి, కలాం గారి బాల్యం చాలా కష్టాలతో నిండినది. ఒక చిన్న ఊరు, పేద కుటుంబం. చిన్నప్పుడు పేపర్లమ్ముకుని కుటుంబానికి సహాయం చేసేవారు. అంటే ఆయన ప్రయాణం ఎక్కడ్నుంచి మొదలైందో చూడండి, సున్నా నుంచి, ఎలాంటి సపోర్ట్ లేకుండా. కాని ఇక్కడే అసలు మ్యాజిక్ జరిగింది. ఆయన తన పరిస్థితిని చూసి బాధపడలేదు. దానికి బదులుగా ఆయనలో ఒక బలమైన ఆలోచన పుట్టింది. ప్రతి ఒక్కరిలో ఉన్న శక్తే నాలో కూడా ఉంది. నేను గట్టిగా కష్టపడితే ఆకాశంలో ఉన్న నక్షత్రాలను కూడా అందుకోగలను.
చూసారా, ఈ ఒక్క చిన్న నమ్మకం ఆయన జీవితాన్నే మార్చేసింది. ఆ నమ్మకంతో ఆయనేం చేశారో తెలుసా? చాలా సింపుల్ స్టెప్స్ తీసుకున్నారు. ఉన్న వాటితోనే శ్రద్ధగా చదువుకున్నారు. అందరికంటే ఎక్కువగా కష్టపడ్డారు. ముఖ్యంగా తన పేదరికాన్ని ఒక అడ్డంకిగా చూడలేదు. దాన్ని దాటుకుని పైకి రావడానికి ఒక మెట్టులా వాడుకున్నారు. దాని ఫలితం ఏంటో మనందరికీ తెలుసు. ఒక చిన్న ఊరిలో పేపర్లు అమ్ముకున్న అబ్బాయి మన భారతదేశానికి రాష్ట్రపతి అయ్యారు. ఆయన జీవితం ఒకటే చెబుతుంది, మన లోపల శక్తిని నమ్మితే ఏదైనా సాధించవచ్చు. డాక్టర్ కలాం గార్లాగే ఇంకొక హీరో ఉన్నారు. ఆయన కూడా సున్నా నుంచే ఒక పెద్ద సామ్రాజ్యాన్ని కట్టారు. ఆయనే ధీరుభాయ్ అంబానీ. పెట్రోల్ బంకులో పనిచేసే ఒక సాధారణ వ్యక్తి ఒక గ్లోబల్ ఎంపైర్ని ఎలా కట్టారో చూద్దాం. ధీరుభాయ్ అంబానీ గారు కూడా చాలా చాలా సాధారణ కుటుంబం నుంచి వచ్చారు. వాళ్ల నాన్నగారు ఒక స్కూల్ టీచర్. తను వేరే దేశంలో ఒక పెట్రోల్ బంకులో చిన్న ఉద్యోగం చేసేవారు. జీతం కూడా చాలా తక్కువే. ఇది మనకు ఏం చెబుతుందంటే, పెద్దగా ఎదగాలంటే పెద్ద పెద్ద ఆరంభాలు అవసరం లేదు. ఆయన చుట్టూ ఉన్నవాళ్లు ఆ చిన్న ఉద్యోగంతోనే సరిపెట్టుకున్నారు. కాని ధీరుభాయ్ మాత్రం తనని తాను ఒకే ఒక్క ప్రశ్న వేసుకున్నారు. వాళ్లు చేయగలిగినప్పుడు నేనెందుకు చేయలేను? నేను కూడా పెద్ద పనులు చేయగలను. ఈ ఒక్క ప్రశ్న ఆయన ఆలోచనా విధానాన్నే మార్చేసింది. ఒక్కసారి ఆలోచించండి, మనం ఈ ప్రశ్న మనల్ని మనం వేసుకుంటున్నామా? ఆ ఆలోచనతో ఆయన తన కొద్దిపాటి జీతంలోంచే పైసా పైసా దాచారు. ఆ డబ్బుతో ఇండియాకి తిరిగొచ్చి ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టారు. అందరూ భయపడినప్పుడు ఆయన ధైర్యం చేసి రిస్క్ తీసుకున్నారు. చూసారా, పెద్ద విజయాలు ఎప్పుడూ ఇలాంటి చిన్న చిన్న ధైర్యమైన అడుగులతోనే మొదలవుతాయి.
ఆయన కష్టం వృధా పోలేదు. ఆయన రిలయన్స్ అనే ఒక పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఆయన మనందరికీ ఏం చెప్పారంటే, మనం ఎక్కడ పుట్టాం, మన నేపథ్యమేంటి అన్నది ముఖ్యం కాదు, మన కల ఎంత పెద్దది, మన నమ్మకం ఎంత బలమైనది అన్నదే ముఖ్యం.
ఇప్పుడు మనం చూడబోయే హీరో కథ డబ్బు గురించి కాదు, అధికారం గురించి కాదు. ఇది మనసులో ఉండే పట్టుదల గురించి, గుండె నిబ్బరం గురించి. మన చివరి hero Milkha Singh, the flying Sikh. ఆయన బాల్యం గురించి వింటే నిజంగా మనసు కదిలిపోతుంది. దేశ విభజన సమయంలో చిన్న వయసులోనే తన కళ్ల ముందే తల్లిదండ్రులను కోల్పోయారు. ఒంటరిగా, అనాథగా, కనీసం తినడానికి తిండి కోసం కూడా చాలా కష్టపడ్డారు. ఆయన పడిన బాధ బహుశా మనం ఊహించలేం కూడా.
కాని అంత బాధలో కూడా ఆయన కుంగిపోలేదు. తనతో తాను ఒక ప్రమాణం చేసుకున్నారు. నేనిలాగే బలహీనంగా ఉండిపోను, నేను పరుగెత్తుతాను, పోరాడతాను, గెలుస్తాను. చూసారా, ఆయన తన బాధనే తన బలంగా మార్చుకున్నారు.
ఆయన ఇండియన్ ఆర్మీలో చేరారు. అక్కడ ప్రతిరోజు ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా తెల్లవారుజామున ప్రాక్టీస్ చేసేవారు.
ఎండైనా వానైనా ఆయన పరుగు ఆగలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు, క్రమశిక్షణతో కూడిన కష్టం ముందు ఎలాంటి అడ్డంకి అయినా తలవంచాల్సిందే.
ఫలితంగా ఆయన తన గతాన్ని, తన బాధను కీర్తిగా మార్చుకున్నారు. The flying సిఖ్గా భారతదేశపు గొప్ప అథ్లెట్లలో ఒకరిగా చరిత్రలో నిలిచిపోయారు. ఎప్పటికీ ఓడిపోకూడదు అనే ఆయన స్ఫూర్తి మనందరికీ ఒక పాఠం.
ఓకే ఫ్రెండ్స్, ఇంతమంది హీరోల కథలు విన్నాం కదా, వాళ్లు చేశారు. ఇప్పుడు మనవంతు. మన లోపలున్న ఆ శక్తిని బయటకు తీసుకురావడానికి మనమేం చేయాలో చూద్దాం. రెడీనా? ఒక్కసారి ప్రశాంతంగా కూర్చుని మిమ్మల్ని మీరు నిజాయితీగా ఈ ప్రశ్నలు అడగండి. మొదటిది, నేను నన్ను ఎలా చూస్తున్నాను? బలహీనంగానా లేక శక్తివంతంగానా? రెండోది, నామీద నాకు నమ్మకం లేకపోవడం వల్ల ఏ పెద్ద కలలు నేను వదిలేసుకుంటున్నాను? చివరిగా, ఆ హీరోలలో ఉన్న శక్తే నాలో కూడా ఉందని నేను నిజంగా నమ్మగలనా? ఇది చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ టెక్నిక్. ప్రతిరోజు ఉదయం ఒక్క నిమిషం, ఓకేనా? అద్దం ముందు నిలబడండి. మీ కళ్ళల్లోకి సూటిగా ప్రేమగా చూసుకోండి. ఆ తర్వాత ఒక చిరునవ్వుతో ఈ మాటలను మనస్ఫూర్తిగా చెప్పండి. నేను శక్తివంతురాలిని. నేను ఈ విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నాను. నేను పెద్ద కలలు కనగలను. రోజు చేయడం వల్ల మీలో అద్భుతమైన మార్పును మీరే గమనిస్తారు. చివరగా ఈ అందమైన మాటను ఎప్పుడూ గుర్తుంచుకోండి. మీరు సముద్రంలో ఒక నీటిచుక్క కాదు, మీరే ఒక నీటి చుక్కలో ఉన్న మొత్తం సముద్రం. మీలో అనంతమైన శక్తి దాగి ఉంది. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ చిన్నగా నేర్చుకుంటేనే ఏదో ఒకరోజు పెద్ద విజయం సాధిస్తాం.